అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. నూతన చట్టం ఏదైతే ఉందో బిఎన్ఎస్ఎస్, ఈ చట్ట ప్రకారం జిల్లాలో ఉన్నటువంటి జిల్లా స్థాయిలో కానీ, అలాగే ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో A S I assistant sub inspector of police ర్యాంకుకు తగ్గకుండా ఒక అధికారి అయితే ప్రభుత్వం నియమించి ఆ అధికారి ద్వారా ఆ పోలీస్ స్టేషన్లో ఆ రోజు సంబంధించి, ఆ వారం సంబంధించి ఎన్ని కేసులు నమోదైనాయి, అలాగే వాళ్ళ ఆ వ్యక్తులు ఎవరు, ఏ కేసు, ఆ కేసు నెంబర్ ఏంటి అనే వివరాలను ప్రజలందరూ చూసే విధంగా బయట నోటీస్ బోర్డులలా ప్రదర్శింపజేయాలి, డిస్ప్లే చేయాలి అనేది మనకు ఈ నూతన చట్టంలోని బిఎన్ఎస్ఎస్ నూతన చట్టంలోని section thirty seven sub section B ప్రకారమైతే పోలీసులు ఈ విషయంలో పారదర్శకత అలాగే జవాబుదారితనంగా ఉండాలి అని నూతన చట్టం చెబుతుంది. ఇది నిజంగా చాలా అద్భుతమైన పరిణామంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరు అరెస్ట్ చేయండ్రు, ఎవరు అరెస్ట్ కాలేదు, ఏ కేసు అరెస్ట్ చేయండ్రు, ఇవన్నీ తెలిస్తే సాధారణ పౌరులు బెయిల్ పొందడం అనేది కొంత బాగుంటుంది. ఇవన్నీ తెలియకుండా ఉంటే ఏమవుతుందంటే బెయిల్ లేట్ అవుతుంది, జైళ్ళలో మగ్గిపోతుంటారు. కాబట్టి ఈ సెక్షన్ ఏదైతే ఉందో థర్టీ సెవెన్ సెక్షన్ బి అనేది చాలా మంచి సెక్షన్గా మనం పరిగణించవచ్చు. ఈ సెక్షన్ ప్రకారం బయట అరెస్ట్ కాబడిన వారి వివరాలు డిస్ప్లే చేయబడతాయి. ఒకవేళ చెయ్యకపోతే ఆ police station S H O, station house officer ఎవరైతే ఉన్నారో వారికి మీరు లిఖితపూర్వకంగా వినతి పత్రం ఇవ్వండి, తప్పనిసరిగా వారు చర్యలు తీసుకుంటారు. ధన్యవాదాలు.